ఈ అవేర్నెస్ అంతా జనరల్గా పిరమిడ్లో మెడిటేషన్ చేస్తే మనకు ఆటోమేటిక్గా కలుగుతుంది కదండి. మరి ఇట్లాంటి పిరమిడ్కిను మెర్కబా పిరమిడ్కి మరి శ్రీచక్ర పిరమిడ్కి ఏంటి డిఫరెన్స్ అసలు?
Yes, okay. మామూలు పిరమిడ్లో ఏం జరుగుతుందంటే విశ్వ చైతన్య శక్తిని డైరెక్ట్గా తీసుకుని లోపల ఎంతవరకు కొంత అంతవరకు విద్యుత్ అయస్కాంత శక్తి తరంగాల్ని లోపల తయారు చేస్తుంది అనమాట.
ఉమ్,
అంటే దాన్ని పాజిటివ్ ఎనర్జీ అంటారు.
ఉమ్, అవును.
బయట ఉన్న ఎనర్జీకి పిరమిడ్లో ఉన్న ఎనర్జీకి డిఫరెన్స్ ఉంటుంది. మీకు కావాలంటే మన దగ్గర మీటర్స్ ఉన్నాయి, ఇప్పుడు అన్ని మీటర్స్ వచ్చేసినాయి.
ఉమ్, ఉమ్,
అంటే ఈఎంఎఫ్ ఎంత ఉంది, లేకపోతే దాంట్లో నెగిటివ్ ఫోర్సెస్ అంటే రేడియేషన్స్.
ఉమ్,
పిరమిడ్ బయట రేడియేషన్ ఉంటుంది, పిరమిడ్ లోపల రేడియేషన్ ఉండదు. మీరు ఆ మీటర్తో చెక్ చేస్తే తెలుస్తుంది.
ఓకే.
ఇవన్నీ టెస్టింగ్ చేసేవాళ్ళం మేమంతా.
ఉమ్,
ఇప్పుడు సెల్ ఫోన్ ఉంది, సెల్ ఫోన్ చెవులో పెట్టుకుని బయట మాట్లాడుతుంటే మనకు రేడియేషన్ ఎఫెక్ట్ అవుతుంది. అదే పిరమిడ్ కింద కూర్చుని మాట్లాడితే గంట సేపు మాట్లాడుకో, ల్యాప్టాప్ కూర్చుని ఇరవై నాలుగు గంటలు పని చేసుకో, రేడియేషన్ ఉండదు.
ఉమ్, ఓకే. ఉమ్,
సో అక్కడ ఏమవుతుంది, మీరు ఎక్కువసేపు వర్క్ చేయగలుగుతుంటారు, అలసిపోరు.
ఉమ్, ఉమ్,
అక్కడ పిరమిడ్ అనేది ఒక శక్తి, నిరంతరం ఆ శక్తిని ఇస్తూ ఉంటుంది. కానీ ఆ శక్తిని డ్రా చేసుకున్నప్పుడు శక్తి కిందకు వస్తుంది, లేకపోతే శక్తి వచ్చి దాంట్లో స్టాక్ అయిపోతుంది.
ఉమ్,
ఇప్పుడు ఇంటిపైన ఒక ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంది, ఓవర్ హెడ్ ట్యాంక్లో నీళ్లు ఉన్నాయి.
ఓకే. ఉమ్,
మళ్ళీ నీళ్ళు మీ ఇంట్లో కిందకు రావాలంటే ఏం చేయాలి?
ఉమ్, ట్యాప్ తిప్పాలి కదా.
ఇది కూడా ఇది ట్యాప్ అనమాట.
ఓకే.
ధ్యానంలో ఏమవుతుంది, ఆ ట్యాప్ ఓపెన్ అవుతుంది, ఒక కెమెరా షట్టర్ లాగా ఓపెన్ అవుతుంది.
ఉమ్,
దాని ద్వారా అది వెళ్తూ ఉంటుంది, మనం ఏం పంపించాం, అది వెళ్తూ ఉన్నదాన్ని మనం గమనిస్తూ ఉంటాం.
ఉమ్, ఓకే.
ఇప్పుడు మోకాళ్ళ నొప్పి ఉంది, మనం ఏం చేస్తాం, మోకాళ్ళ నొప్పి ఉంది, మన సెన్సేషన్ తీసుకొచ్చి మోకాళ్ళ నొప్పిని ఇక్కడ పెడతాం అనమాట.
ఉమ్,
అంటే మోకాళ్ళ దగ్గర పంపించమని ఆటోమేటిక్గా ఎనర్జీ అక్కడికి వెళ్ళిపోతుంది.
ఉమ్, ఉమ్,
అంటే మనకు ఆ శక్తి ఉంది, దివ్యమైన శక్తి ఉంది.
ఓకే. ఉమ్,
సో ఎక్కడ కావాలంటే ట్రాన్స్లేట్ చేసుకోవచ్చు.
ఉమ్,
ఇప్పుడు బుద్ధుడి విపశ్యన ధ్యానం ఉంది.
ఉమ్,
విపశ్యన ధ్యానంలో వి పశ్యతి, వి అంటే లోపల, పశ్యతి అంటే చూడడము.
ఉమ్,
అక్కడ ఏం చెప్తారు, అణువులు చూడమంటారు, కానీ వీళ్ళు కాయోపాసన చెప్తున్నారు.
ఉమ్,
అది కూడా ఆపాసనే, అంటే క్లీన్ జరుగుతుంది అనమాట. ముందు నుంచి వెనక్కి, వెనక్కి నుంచి ముందుకి. ఇక్కడ కందిబద్దంతా తయారు చేసి మొత్తం శరీరం అంతా తిప్పి క్లీన్ చేస్తారు.
ఓకే.
సో అట్లాగే ఈ ధ్యానంలో ఏంటంటే మీరేం తీసుకెళ్లే పని లేదు, అలా కూర్చుంటే అది ఎక్కడ వీక్ పాయింట్ ఉందో, ఎక్కడ ఎనర్జీ లేదో ఆ ఆటోమేటిక్గా ఎనర్జీ అక్కడికి వెళ్ళిపోతుంది.
ఉమ్, ఉమ్,
మరి శ్రీ మెర్కాబాలో ఏమవుతుందంటే, మెర్కాబా యొక్క శక్తి అంటే మెర్ కా బా, మెర్ అంటే కాంతి, కా అంటే ఆత్మ, బా అంటే శరీరము.
ఉమ్, ఉమ్,
ఈ ఆత్మ ఏం చేస్తుంది, ఒక శరీరం ధరించింది, ఇది నువ్వు కాదు, కానీ నువ్వు కనబడుతుంది దీంతోనే,
ఉమ్, ఉమ్, శరీరంతోనే. అవును.
శరీరంతో కనబడుతున్నావు.
ఉమ్,
నిన్ను ఎవరు గుర్తు, నిన్ను ఎలా గుర్తిస్తారు? ఇప్పుడు ఆత్మ భూమి మీదకి వచ్చింది, ఎలా గుర్తిస్తారు?
ఉమ్, అవును.
కనబడదు కంటికి. ఫస్ట్ ఆ విజన్ మన ఈ కంటి వైబ్రేషన్కి అది కనబడదు, ఫ్రీక్వెన్సీ కనబడదు.
రీచ్ అవ్వదు. అవును.
ఫ్రీక్వెన్సీ కనపడదు త్రీ డీలో హ్యూమన్ బాడీ ఒకటే.
ఉమ్,
మరి హ్యూమన్ బాడీతో చూడాలంటే మరి హ్యూమన్ బాడీకి పేరు కావాలి కదా, అందుకని పేరు పెట్టాం.
ఉమ్,
ఈ పేరు వల్ల ఏంటి, మిమ్మల్ని ఐడెంటిఫై చేస్తున్నాను నేను. ఇప్పుడు ఆత్మను ఐడెంటిఫై చేయలేం.
ఓకే. ఉమ్,
ఇప్పుడు ధ్యానంలో ఒక ఆత్మ వచ్చింది, చేస్తుంటే దాన్ని ఐడెంటిఫై చేయాలి.
ఉమ్,
ఆత్మను ఐడెంటిఫై చేయాలంటే ఎవరు నువ్వు అని అడుగుతాం. అంటే ఒకప్పుడు నేను మీ చిన్నానో, లేకపోతే మీ బాబాయ్నో, లేకపోతే పక్కింటోనో, లేకపోతే పలానా దేవుణ్ణో, లేకపోతే పదకొండో శతాబ్దం పలానా ఇది, అది ఐడెంటిటీ చెబుతుంది అనమాట.
ఉమ్,
అక్కడ నువ్వు గుర్తిస్తావు దాన్ని. అది దేనికి గుర్తిస్తావు?
ఉమ్,
ఫిజికల్ వరల్డ్కి మాత్రమే గుర్తింపు, యాస్ట్రల్ వరల్డ్ గుర్తింపులు ఉండవు.
ఉమ్, ఓకే.
సో అట్లాగే ఈ శ్రీచక్రంలోకి వచ్చి మెర్కాబా నుంచి శ్రీచక్రంలోకి వచ్చాం. మెర్ర అంటే చెప్పారు కదా, ఒక శివుడు ఒక పార్వతి, రివర్స్. మీరు చూడండి, రివర్స్ ట్రయాంగిల్ వేస్తాం, ఇంటి ముందు ముగ్గు వేస్తాం మనం, ఒకటి పై నుంచి కిందకి వేస్తాం, ఒకటి కింద నుంచి పైకి వేస్తాం, మధ్యలో సున్నా దొరుకుతాం.
అవును.
సున్నా ఏంటి? ఆత్మ అనమాట.
ఓకే.
అది మగ శరీరం, ఇటు ఆడ శరీరం, అంటే ఫెమినైన్ ఎనర్జీ, మస్కులర్ ఎనర్జీ, ఈ రెండు ఎక్కడ అవుతున్నాయి? మెర్జ్ అవుతున్నాయి. ఎక్కడ మెర్జ్ అవుతున్నాయి?
ఓకే.
దానికి ఒక ప్లేస్ ఉంటుంది అనమాట, వన్ is to six అని, దాన్ని గోల్డెన్ రేషియో అంటారు. ఆ గోల్డెన్ రేషియో మెర్జ్ అయినప్పుడు అధికమైన శక్తి వస్తుంది. పిరమిడ్లో కూడా వచ్చేది అదే. పిరమిడ్లో అంతా గోల్డెన్ ఎనర్జీ ఫార్మేషన్ అవుతుంది. ఇప్పుడు మెర్కాబాలో కూడా వన్ is to six రావాలి అని ఒక పైన పిరమిడ్కి రివర్స్ పిరమిడ్ ఎంత ఉండాలి, యాంగిల్ యాంగిల్ అదే ఉంటుంది. ఎంత స్పేస్లో పెట్టి దాన్ని బట్టి ఎనర్జీ వస్తుంది. మీరు ఆ ఎనర్జీలోకి వెళ్ళి కూర్చోండి, మీరు ధ్యానం చేసినప్పుడు విపరీతంగా వైబ్రేట్ అయిపోతూ ఉంటారు. మొన్నటిదాకా మనకి ఖమ్మంలో పిరమిడ్స్ అన్ని కూడా అలాగే తయారు చేసి చాలా మందికి అందించారు ఆయన. సో అక్కడ ఏం జరుగుతుంది? హెవీ వైబ్రేషన్ జరుగుతుంది. ఇప్పుడు అదే వైబ్రేషన్ ఇక్కడ దీని దగ్గరకు వచ్చేటప్పటికి టెన్ టైమ్స్ పెరిగిపోయింది. అప్పుడు రీసెర్చ్ అది, ఇప్పుడు రీసెర్చ్ ఇది.
ఓకే.
ఇక్కడ ఏం జరుగుతుంది? ఆ మెయిన్ ఫిమినైన్ ఏం చేస్తున్నాం అంటే ప్రకృతికి కలిపాము ఒకటి. ప్రకృతిలో ఉండే ఐదు శక్తులు, తర్వాత ఆరు శరీరాలు ఉన్నాయి.
ఓకే.
ఈ ఆరు శరీరాలు ఎక్కడవి? పై లోకాలవి. అది ఈ లోకానే కాదు. మరి పై లోకాల్లో ఉండే శక్తి దీంట్లో ఉంది కాబట్టి ఆ పై లోకాల్లో తెచ్చుకున్న శరీరాలు కూడా ఇదే ఎనర్జీ ఇస్తుంది.
ఓకే.
అయితే దీన్ని ఎలా తెలుసుకున్నారు? మరి మహర్షులకి ఇప్పుడు దివ్యజ్ఞానం చాలా ఉంది, కానీ మహర్షులు
అసలు అంటే ఆ డైమెన్షన్స్ అనేవి ఎలా క్రియేట్ చేయబడ్డాయి తెలుసుకుందామా అండి?
ఎందుకంటే మనమే కదా వచ్చాం అక్కడి నుంచి.
ఓకే.